హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer reportకి స్వాగతం. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు దక్షిణ కోస్తా రాయలసీమల్లో వర్షాలు, ఇంకా తెలంగాణలో చలి తీవ్రత గురించి ఈరోజు చర్చించుకుందాం. ఇక్కడ శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే నిన్నటి వరకు తమిళనాడు తూర్పు భాగంలో బంగాళాఖాతంలో ఉన్న మేఘాల సమూహం దక్షిణ కోస్తా వైపు పయనిస్తున్నాయి. ఈశాన్య రుతుపవనాల కారణంగా రాబో నలభై ఎనిమిది గంటల్లో నెల్లూరు, తిరుపతి, రాయలసీమల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారీ వర్షాలు ఉండవు. ఈ వర్షాల కారణంగా ఉత్తర కోస్తాలో చలి తీవ్రత పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక నిన్నటి వరకు మనం andhra ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రమే చలి ఉంది అని మాట్లాడుకున్నాం. కానీ ఈ వర్షాల కారణంగా తెలంగాణ, కర్ణాటకకి ఆనుకొని ఉన్న andhra ప్రాంతాల్లో చలి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ టెంపరేచర్ మ్యాప్ ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యున్నాయి. ఇంకా మధ్య కోస్తా, దక్షిణ కోస్తాలో మాత్రం ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో మాత్రం రోజు రోజుకి చలి తీవ్రత పెరుగుతూనే ఉంటుంది, తగ్గే అవకాశాలు లేవు. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతూ ఉంటే తెలంగాణలో చలి తీవ్రత కూడా కొనసాగుతూ ఉంటుంది. దీని గురించి ఇంతకుముందు వీడియోలో కూడా మనం చర్చించుకున్నాం. ఇకపోతే నవంబర్ ఇరవై రెండవ తారీఖున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని చెప్పుకున్నాం. దాని తీవ్రత గురించి రకరకాల వార్తలు viral అవుతున్నాయి. దాని గురించి మీరు ఏం బెంగపడొద్దండి. ఆ అల్పపీడనం వల్ల ఏర్పడే సెన్యార్ తుఫాను ఎక్కువ తీవ్రత ఉండకపోవచ్చు. దీని గురించి రెండు రోజుల ముందు స్పష్టత వస్తుంది. అప్పుడు దాని గురించి ఖచ్చితమైన report అయితే అందజేస్తాం. డైలీ మన వీడియోస్ ఫాలో అయినట్లయితే weather గురించి ఖచ్చితమైన స్పష్టత మీకు వస్తుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. రేపటి వీడియోతో కలుద్దాం.